హనుమకొండ జిల్లా కాజీపేట మండలం అయోధ్యపురం గ్రామానికి చెందిన జ్యోతి అనే మహిళ రక్తహీనతతో ఈ నెల 16న వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రిలో చేరారు. అయితే వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఆమెకు ఓ పాజిటివ్ రక్తం ఎక్కించాల్సింది పోయి బి పాజిటివ్ రక్తం ఎక్కించారు. దీనివల్ల జ్యోతి ఆరోగ్య పరిస్థితి విషమంగా మారింది. పరిస్థితి చేదాటిపోవడంతో ఎంజీఎం ఆసుపత్రి వైద్యులు చేతులెత్తేశారు. వారు రోగి బంధువులకు జ్యోతిని వెంటనే నిమ్స్ ఆసుపత్రికి తరలించాలని సూచించారు. ఈ సంఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన జ్యోతి భర్త రాజు వైద్యుల నిర్లక్ష్యంపై మట్టేవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు.
ఎంఎంకి వచ్చాను సార్. ఎంఎంకి వస్తే అడ్మిట్ చేసిండ్రు. బ్లడ్ బాగా తక్కువ ఉన్నది, ప్లేట్లెట్స్ బాగా తగ్గినాయి అని అడ్మిట్ చేసిళ్ళు. అడ్మిట్ చేసుకున్నాక పొద్దున బి పాజిటివ్ అని ఎక్కించిళ్ళు. నేను ఓ పాజిటివ్ అని చెప్తాండే కూడా నాకు కడుపులో నొప్పి, జ్వరం, వాంతులు, మోషన్స్ అయినాయి, ఫీవర్ వచ్చింది. అయినా వినలేదు. నేను చెప్తాంటే కూడా ఇవన్నీ పట్టించుకోకుండా ఎక్కించిళ్ళు. ఎక్కించినాక జ్వరం బాగా వచ్చింది. మళ్ళీ తెల్లారి కూడా అదే బి పాజిటివ్ తెచ్చి మళ్ళీ ఎక్కించిళ్ళు. ఎక్కించిన కాంచెల్లి కడుపులో నొప్పి, కాళ్ళు వాసుడు, ఆయాసం వస్తుంది, బాగా చేతనైతలేదు. ఆ వరకన్నా మంచిగా ఉన్నా 3 గ్రాములు ఉన్నప్పుడన్నా ఆయాసం వస్తుంది, కడుపు ఉబ్బినట్టు అవుతుంది. నాకు ఏ ట్రీట్మెంట్ ఇస్తలేరు. నాకు అంత అయోమయం అవుతుంది. ఇంతవరకు ఏం ఇంజక్షన్ వేయలే. బెడ్ వేరే ఎక్కించినా కానీ ఏం పట్టించుకుంటలేరు. నన్ను బతికియండి సార్. నాకు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కడుపులో నొప్పి, కాళ్ళు వాసుడు, తినబుద్ధి అవుతుంది, ఫీవర్ బాగా వస్తుంది. నాకు ఇంజక్షన్ వేసి బతికియండి సార్. నేను దండం పెడతాను సార్. నాకు ఏ ట్రీట్మెంట్ అందుతలేదు సార్ ఇప్పుడు.